హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chaithraganvi creations. ఇంక ఈరోజు వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అదే ముందు ఒకసారి వీడియో అయితే చూపించాను కదండి, అక్కడికైతే మళ్ళీ వెళ్తున్నాం. ఈస్ట్ గోదావరి జిల్లా గుమ్మలదొడ్డి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళు అయితే మోటార్ అయితే కొట్టించుకున్నారనమాట. అందుకని చెప్పేసి గంగల తల్లి పండగ చేస్తున్నారు. అందుకని ఇంకా అమ్మ వాళ్ళని ఆడపిల్లల్ని అయితే రమ్మని చెప్పారనమాట. ఆడపిల్లలు చెప్తే నువ్వెందుకు వెళ్తున్నావు అని అనుకుంటున్నారా అంటే నేను కూడా వాళ్ళకి ఆడపిల్లనండి. అంటే ఇంకా చిన్నప్పటి నుంచి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెరిగాను అనమాట. 13 ఏళ్ళు వచ్చే వరకు అక్కడే ఉన్నానన్నమాట. తర్వాతే ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా అక్క అయితే పూజ అయితే చేసింది. ఇంకా వెళ్ళి టీ అయితే తాగి బూరెలు అయితే వండిందనమాట. అవి తినేసి ఇంకా పెద్దమ్మ వాళ్ళు అయితే వంట అయితే స్టార్ట్ చేస్తారనమాట. అమ్మమ్మ వాళ్ళది చాలా పెద్ద స్థలం అనమాట. ఇది సెంటర్లో ఇల్లు ఉంటుందన్నమాట. ఇది సెంటర్లో గేదెలు కట్టుకుంటారనమాట స్థలం. ఇంకా ఒకవైపు అయితే పెద్దమ్మ బిర్యానీ వండడానికి పొయ్యి అయితే వెలిగించేసింది. ఇంకా మరోవైపు మా అమ్మ అయితే వంటకు కావాల్సినవన్నీ కట్ చేస్తుంది అనమాట. అసలు వెళ్ళకూడదని అయితే అనుకున్నాము. కాకపోతే ఇంకా మా పిల్లలంటే ఇంకా మా వాళ్ళ పిల్లలు ఇంకా వాళ్ళు అస్సలు వదలరనమాట. మా చిన్న పాప గురించి తను ఇంకా చెప్పాను కదండి ఒక వీడియోలో అయితే మా వాళ్ళ పిల్లలైతే కొద్దిగా బాగోరు మేనరికం వల్ల అని చెప్పాను కదా. ఇంకా తను మా చిన్న పాప గురించి ఏడుస్తుందని చెప్పేసి తనకు చూపించడం కోసమని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అలాగే మా చిన్న అన్నయ్య మొన్న పెళ్ళి అయిందని చెప్పాను కదా, పెళ్ళికి వెళ్ళాము. ఆ అన్నయ్యకి అలాగే వదినకి కూడా మా అక్క భోజనం అయితే చెప్పిందనమాట. ఇంకా అందరూ ఏకంగా వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా మా ఆయన బతిమాలుకుంటే ఇంకా తీసుకొని అయితే వెళ్ళారనమాట. చాలా దూరం అనమాట. జర్నీ చేసి ఇంకా చాలా టైర్డ్ అయితే అయిపోయాము. భోజనం చేసిన తర్వాత అందరూ పెళ్లి క్యాసెట్ అయితే చూస్తున్నారనమాట. ఇంకా మరోవైపు మా అమ్మ అయితే సిమెంట్ పొయ్యి అయితే వేస్తుంది. ఎక్కువ పొయ్యిలు అయితే మా అమ్మ వేస్తుందండి. ఇంకా సాయంత్రం అయితే అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా పొయ్యి వేసి తొందరగా అయితే బయలుదేరిపోదామని చెప్పేసి చాలా ఇంకా కంగారు కంగారుగా అయితే సిమెంట్ పొయ్యి అయితే వేస్తుంది అనమాట. ముందైతే అమ్మమ్మ వాళ్ళకి పొయ్యి ఉండేదండి. కాకపోతే ఇంకా ఈ మధ్యనే గొచ్చు అయితే చేయించుకున్నారు. చేయించుకోవడం వల్ల ఇంకా ఆ పొయ్యి అయితే పోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొక పొయ్యి అయితే అమ్మ వేస్తుంది అనమాట. ఎక్కువగా కట్టెల పొయ్యి మీద వండుకుంటారండి మా వాళ్ళందరూ కూడా. అంటే పల్లెటూరులో అంతే కదండి, ఎక్కువ కట్టెల పొయ్యి మీద వండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మరోవైపు ఇంకా మా మాయ వాళ్ళ అబ్బాయి అనమాట. తను నా మీద చిన్నోడే, తనైతే హెల్ప్ చేస్తున్నాడు మా అమ్మకి. ఫైనల్గా ఇదండి పొయ్యి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఈవినింగ్ అయితే గారెలు అయితే వేస్తుంది అనమాట అమ్మ. ఇంకా కొన్ని కారంగా ఉండే గారెలు, ఇంకో మరికొన్ని అయితే పాకం గారెలు అయితే వండుతుంది. తొందర తొందరగా అయితే వేసేస్తే తినేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా గారెలు అయితే వేస్తుంది అనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అన్నవరంలో సత్యనారాయణ స్వామి ఉంటాడు కదా, అలాగే ఇక్కడ కూడా సత్యనారాయణ స్వామి కొండ అయితే ఉంటుందండి గుమ్మలదొడ్డిలో. ఇంకా ఫైనల్గా అయితే ఇదండి వాళ్ళ వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye, thank you for watching.